కొత్త జిల్లాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు కేబినెట్ టైమ్స్? ఎస్, ఉదయం పదకొండు గంటలకు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. పద్నాలుగు పదిహేనున విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుపై చర్చిస్తారు. ఇక పన్నెండవ ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్న లక్ష కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మోంతా తుఫాన్ ప్రభావం, నష్టం అంచనాలతో పాటు కేంద్ర బృందం పర్యటనపై కేబినెట్ చర్చిస్తుంది. ఎన్ఏబిఎఫ్ఐడి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకు అనుమతి ఇవ్వనుంది ఏపీ కేబినెట్. కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై కూడా నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. ఏపీ కేబినెట్ ముందుకి మొత్తం అరవై తొమ్మిది ప్రతిపాదనలు వస్తున్నాయి. వీటిపై చర్చించి ఆమోదించే అవకాశాలున్నాయి. అలానే పలు సంస్థలకు భూముల కేటాయింపులపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన సెక్రటేరియట్లో కేబినెట్ భేటీ జరగనుంది. విశాఖ వేదికగా నవంబర్ పద్నాలుగు, పదిహేను జరిగే సీఐఐ భాగస్వామ్య సదస్సుపై కేబినెట్ ప్రధానంగా చర్చించనుంది. ఈ సదస్సుకు ప్రపంచవ్యాప్తంగా పలు కంపెనీల ప్రతినిధులు హాజరు కానుండటంతో ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సదస్సు ఏర్పాట్లను ఇప్పటికే మంత్రులకు అప్పగించారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలో ఇవాల్టి కేబినెట్లో ఏర్పాట్లపై మంత్రులను వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు పలు కీలక సూచనలు చేయనున్నారు. అలాగే రాష్ట్రానికి సుమారు లక్ష కోట్ల విలువైన పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అంతేకాకుండా పలు సంస్థలకు భూ కేటాయింపులకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముంది. మొంథా తుఫాను ప్రభావం, దానివల్ల జరిగిన నష్టం అంచనాలు, బాధితులకు అందించాల్సిన పరిహారంపై కూడా కేబినెట్ సమావేశంలో చర్చ జరగనుంది. దీంతో పాటు సీఆర్డీఏ పనుల కోసం ఎన్ఏబీఎఫ్ఐడి నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకునేందుకు అవసరమైన అనుమతిని కూడా కేబినెట్ ఇవ్వనుంది. ఈ కేబినెట్ భేటీలో అత్యంత కీలకంగా పరిగణించదగిన అంశంలో కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై తుది నిర్ణయం ఒకటి. ఎన్నికల్లో కూటమి పార్టీలిచ్చిన హామీల మేరకు జిల్లాల విభజన చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే ఈ అంశంపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశం జరిగి ఓ నిర్ణయం తీసుకుంది కూడా. ఆ సబ్ కమిటీ నివేదిక ప్రకారం జిల్లాల విభజనపై కేబినెట్ తుది నిర్ణయం తీసుకోనుంది. మొత్తంగా వీటన్నింటితో పాటు మరికొన్ని అంశాలపై కేబినెట్లో చర్చించే అవకాశముంది.